Welcome to Ramya's Kitchen. ఈ వీడియోలో chepala pulusu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీకి కిలో చేపలు తీసుకొని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి కనిపెట్టుకోవాలి. ఈ కడిగిన చేప ముక్కల్లోకి టూ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, ధనియా పౌడర్ వేసుకొని బాగా ముక్కలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ మెంతులు, కొద్దిగా జీలకర్ర కొద్దిగా వేయించుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని golden colour golden brown colour వచ్చే వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని విడివిడిగా వేసుకొని రెండు వైపులా తిప్పుతూ కలుపుకోవాలి కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత చేప ముక్కల్ని రెండో వైపు తిప్పేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ముక్కలు వేగాక చింతపండు పులుసు మనకెంత మనకెంత పులుసు కావాలో అన్ని వాటర్ పోసుకొని మూత పెట్టి మరగనివ్వాలి. ఇలా పులుసు దగ్గర పడ్డ తర్వాత కొత్తిమీర, కొద్దిగా మసాలా వేసి దింపుకోవాలి. అంతే అండి, రుచికరమైన chepala pulusu రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.